హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మా బాబుకి సెవెంత్ మంత్ వచ్చేసినాయి. అందుకే ఇంకా సెర్లాక్ కాకుండా ఇంట్లోనే సెర్లాక్ రెడీ చేద్దామని ప్రిపేర్ అయినా అండి. నేను ఉగ్గు ఎలా రెడీ చేస్తానో మీకు చూపిస్తాను. ఇగో ఈ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం వేసుకుంటా అండి. ఎందుకంటే ఇంకా ఇన్ని రోజు సెర్లాకే పెట్టిన టైం లేక, ఇంకా ఇప్పుడు సెవెంత్ మంత్ వచ్చేసినాయి కాబట్టి ఇంకా ఉగ్గు పెట్టడం బెటర్ అండి. ఎందుకంటే మనం ఇంట్లో తయారు చేసుకుంటే సో చాలా హెల్తీగా ఉంటుంది, సో టేస్టీగా తింటారనమాట పిల్లలు. మా పెద్ద బాబుకి అయితే సిక్స్త్ మంత్కే నేను ఇంట్లో ఉగ్గు రెడీ చేసిన అండి. సో ఇగో ఇగో దీంతో ఒక గ్లాస్ బియ్యం వేసుకుంటున్నా అండి. ఒక గ్లాస్ బియ్యము. తర్వాత సరుకులన్నీ తెప్పించుకున్నా మా హస్బెండ్తో. మొన్ననే తెప్పించుకున్నా అండి. చేద్దామంటే ఇంకా టైం లేదనమాట, చిన్నపిల్లలతో అసలు అవ్వదు. ఇప్పుడు మా హస్బెండ్ ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఇంకా చేస్తున్నాను, చూపిస్తున్నాను వీడియో. అసలు వీడియో పెట్టడానికి కూడా టైం ఉంటలేదండి నాకు. ఏమేం పప్పులు వేసుకోవాలో చూపిస్తాను. పిల్లలు హెల్తీగా ఉంటారు, చక్కగా తింటారండి, టేస్టీగా కూడా ఉంటుంది. సో చిన్నపిల్లలు ఇది సిక్స్త్ మంత్ నుండి పెట్టొచ్చండి. సిక్స్త్ మంత్ నుండి ఇంకా వన్ ఇయర్ పిల్లల వరకు పెట్టొచ్చు, ట్వెల్వ్ మంత్స్ పిల్లల వరకు పెట్టొచ్చు, ఇంకా పెద్దవాళ్ళైనా కూడా పెట్టొచ్చు. సో అది ఇక మన ఇష్టం. తర్వాత ఒక గ్లాస్ బియ్యం వేసుకున్నా కదా, ఇదిగో ఒక ఎనిమిది చూడండి, ఎనిమిది జీడిపప్పు, ఒక ఎనిమిది బాదాము, బాదాము, ఇంకా ఈ చిన్ని దాంతో ఒక గ్లాస్ బియ్యం వేసుకున్నా కదా, ఈ చిన్ని దాంతో, ఎందుకంటే ఇప్పుడే రెడీ చేస్తున్నా కాబట్టి చాలా వేడి చేస్తుంది పిల్లలకి, అందుకే పప్పులన్నీ చిన్న దాంతో తీసుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యానికి ఇంత చిన్న దాంతో తీసుకుంటా అనమాట. ఇంగో ఈ చిన్న కప్పు ఏమంటారు, వేరుశనగ పప్పు అంటారు, సో శనగపప్పు అని కూడా అంటారండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా అంటారు. శనగపప్పు చిన్న గ్లాసు. తర్వాత ఇది చిన్న కప్పు పెసరపప్పు. తర్వాత నెక్స్ట్ దీంతోనే మినప్పప్పు అండి. ఇంకా కందిపప్పు కూడా వేసుకోవచ్చు, అయితే బాగా వేడి చేస్తుంది కందిపప్పు, అందుకే నేను స్కిప్ చేసేస్తున్నాను, వేయట్లేదండి. కందిపప్పు అయితే వేయట్లేదు. ఇంకా వచ్చేసి సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఏమేమి కలుపుకున్నామంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ఐటు ఆరు మనం తీసుకున్నాము. దీంట్లో ఏంటంటే బియ్యం, పెసరపప్పు, శనగపప్పు, జీడిపప్పు, బాదాము, ఇంకా మినప్పప్పు అండి. ఇవన్నీ ఇందులో వేసేసుకుంటున్నాను. అన్నీ ఇట్లా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మిక్స్ చేసుకొని సో ఇంకా ఇంకా నేను అంత వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ నాకు బాబు ఏడుస్తున్నాడండి, అందుకే ఇంతవరకే చూపిస్తున్నాను. ఇవన్నీ మిక్స్ చేసేసుకొని వీటిని కడిగి ఎండలో ఒక వన్ అవర్ ఆరబెట్టి తర్వాత డ్రై రోస్ట్ చేసి అప్పుడు మిక్సీ పట్టి సో ఒక డబ్బాలోకి తీసుకోవాలండి. తర్వాత రోజు ఒక స్పూన్ అట్లా వాటర్లో కలిపి ఫస్ట్ ఉగ్గు వండేటప్పుడు కొన్ని వాటర్ పెట్టి పొయ్యి పైన ఒక చిన్న కటోరలా ఫస్ట్ అది సెర్లాకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆ నీళ్ళు మసులుతున్నప్పుడు వేస్తూ ఇట్లా స్పూన్తో కలుపుకోవాలి, లేకపోతే గడ్డ కడుతుందండి. సో అట్లా కలుపుకున్న తర్వాత సో ఉగ్గు మంచిగా రెడీ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్లో ఉగ్గు రెడీ అయిపోతుంది. అప్పుడు పిల్లలకు పెట్టొచ్చండి. చాలా హెల్తీ ఫుడ్ ఇది. సో చూసారు కదండి. ఇంకా నేను దీన్ని కడిగి వన్ అవర్ ఎండలో ఎండబెట్టి తర్వాత డ్రై రోస్ట్ చేసి తర్వాత మిక్సీ బట్టి బాబుకైతే పెడతానండి. వీలైతే ఒకవేళ డ్రై రోస్ట్ చేసేది కూడా నేను పెడతానండి, ఎండలో పెట్టింది కూడా వీడియో పెడతాను, షార్ట్ వీడియో, అందరూ చూడండి ఫ్రెండ్స్. ఓకేనండి, బాయ్ అండి.